భారతదేశ ప్రజలందరికీ తెలుసు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకే కాదు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి కేసులు కొత్త కాదు. ఏ కేసుకి బెద బెదరడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి. వైఎస్ జగన్మోహన్ రెడ్డిని టచ్ చేస్తే యావత్ ఆంధ్రప్రదేశ్లో ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, ప్రజల యొక్క ఆ ఉగ్ర రూపాన్ని ఈ కూటమి ప్రభుత్వం కూకటి వేలతో కుకిలించి వేయడానికి సిద్ధంగా ఉన్నారని మీకు తెలియపరుస్తున్నాను.
సార్, పవన్ కళ్యాణ్ గారు మాట్లాడుతూ ఏడాది పాలన సుపరిపాలన జరిగింది, ఇక ఇరవై సంవత్సరాలు ఎలాగే కొనసాగిద్ది, ఇరవై సంవత్సరాలు సీఎంగా chandrababu naidu గారు ఉంటే బాగుంటుందని చెప్పడం జరుగుతుంది. ఎలా చూస్తారు?
జాతిని ఉద్ధరింతాడనే ఉద్దేశంతో పవన్ కళ్యాణ్ వైపు కొంతమంది జాతిలో ప్రజలు ఓట్లేయటం వాస్తవం. అదే జాతిని నట్టేట ముంచిన చరిత్ర పవన్ కళ్యాణ్ది. ఈవేళ జాతి కోసం పోరాడిన ముద్రగడ పద్మనాభం మీద అనేక అవాకు చవాకులు సృష్టించి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. దీని తొందరలో అదే జాతి వాళ్ళ యొక్క జాతకాలను తేల్చబోతున్నారు.
సార్, చూస్తున్నారు కదా సార్, పవన్ కళ్యాణ్ గారు గతంలో ఇప్పుడు ముప్పై వేల మంది మిస్ అయిపోయారని చెప్పారు. కానీ ఈ రోజున ఎంతో మంది బాలికల మీద, పద్నాలుగు సంవత్సరాల బాలిక మీద పద్నాలుగు మంది అత్యాచారం చేయడం కానీ ఇలాంటి సంఘటనలు ఈ ఎక్కడ కూడా వాటిపై ఎక్కడ మాట్లాడట్లేదు. ఎందుకని అంటారు?
ఈ రాష్ట్రంలోనే కాదు, ఈ దేశంలో నిలకడలేని రాజకీయవేత్త ఎవరన్నారంటే అది పవన్ కళ్యాణ్ అనే వ్యక్తే. ఇప్పటికే ప్రజలు ఈ సంవత్సర పరిపాలనలో ప్రజలందరూ గమనించారు. రాబోయే రోజుల్లో ఈ కూటమి ప్రభుత్వానికి శమరగీత పాడటం, మహిళలందరూ కూడా శమరగీతం పాడి అంతిమయాత్ర చేయటం ఖాయం.